సంఘటనం ఒక యజ్ఞం సమిధగ మన జీవనం. భరతమాత పాదాలకు మూవలం, ఆమె మోము పైన చిరునవ్వులం. భరతమాత పాదాలకు మూవలం, ఆమె మోము పైన చిరునవ్వులం. సంఘటనం ఒక యజ్ఞం సమిధగ మన జీవనం. భరతమాత పాదాలకు మువ్వలం, ఆమె మోము పైన చిరునవ్వులం. గలగల పారే ఆ జలపాతం నిలిచిందా తన కోసం ఏనాడైనా? మిలమిల మెరిసే ఒక అగ్నికణం మిగిలిందా తన కోసం ఏ క్షణమైనా? తరతరాల భారతీయ తాపసులది ఈ మార్గం, తరతరాల భారతీయ తాపసులది ఈ మార్గం. ఆత్మలో నివేదనం, అమ్మకు నీరాజనం. సంఘటనం ఒక యజ్ఞం సమిధగ మన జీవనం. భరతమాత పాదాలకు మువ్వలం, ఆమె మోము పైన చిరునవ్వులం. భూమి పొరలలో పురుడును పోసే రైతు రాసాడా తన పేరును ఏనాడైనా? ఆ జన్మాంతం సేవలు చేసే తల్లి అడిగిందా ఆనవాలు ఏనాడైనా? అనామికత సందేశం హైందవ జీవనసారం, అనామికత సందేశం హైందవ జీవనసారం. జనని జన్మ కారణం జన్మభూమి ధీరుణం. సంఘటనం ఒక యజ్ఞం సమిధగ మన జీవనం. భరతమాత పాదాలకు మూవలం, ఆమె మోము పైన చిరునవ్వులం. మమతల సిరులై తన్మయ జరులై మనం సాగాలి సమరమ్మున సాగిన శరమై. కోవెల గంటై కోటి ఆశల పంటై మనం రోగాలి జనపదాల గుండెల స్వరమై. కర్మఫలం ఆశించని ధర్మవీరులం మనం, కర్మఫలం ఆశించని ధర్మవీరులం మనం. జయ జయ హే మాతరం, జయం జయం భారతం. సంఘటనం ఒక యజ్ఞం సమిధగ మన జీవనం. భరతమాత పాదాలకు మూవలం, ఆమె మోము పైన చిరునవ్వులం. భరతమాత పాదాలకు మూవలం, ఆమె మోము పైన చిరునవ్వులం.